హలో ఫ్రెండ్స్, ఈరోజు మెంతెం కూర పెసరపప్పు కలిపి కర్రీ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. మరి దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఫస్ట్ మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకుందాం. సో చూసారు కదా, ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కట్ చేసి పెట్టుకున్న మెంతెం కూర ఇది కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇందులో ఒక పది నిమిషాల ముందు నానబెట్టిన పెసరపప్పు ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఈ పప్పు వేసుకొని కలిపేసుకొని ఇందులోనే ఇంకా అన్నీ వేసేసుకుందాం. ఉప్పు, కారము, టమాటా. టమాటా కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఒక రెండు లేదా మూడు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీకు స్పైసీకి తగినంత కారం కూడా వేసుకొని టమాటా ఇలా కట్ చేసుకొని ఇంకా అన్నీ వేసుకొని కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాము. సో అన్నీ వేసాం కాబట్టి ఒక్క నిమిషం అట్లా నూనెలో ఉడికితే టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి ఫస్ట్ ఒక్క నిమిషం అట్లా ఉడికించుకున్న తర్వాత నీళ్ళు వేసుకుందాము. సో చూసారు కదా, ఒక నిమిషం అట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని మంచి పప్పు కొంచెం మెత్తగా, అంటే మరీ మెత్తగా ఉడికించుకోకండి, కొంచెం బరకగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మరీ మెత్తగా కాకుండా ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లా ఉడికే వరకు ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయింది. సో మీరు చూస్తూ ఉంటే నేను మెత్తగా ఉడికించుకోలేదు పప్పుని. ఇలా ఉడికించుకుంటే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ వరకు కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి మనము కొబ్బరి వేయించుకొని అందులోనే ఒక రెండు మూడు లవంగాలు ఇలాచి వేసి పొడి చేసుకోండి. లేదంటే మీకు డీటెయిల్డ్ వీడియో కావాలి అంటే నేను చాలా వీడియోలో చూపించాను కొబ్బరి పొడి ఎలా చేసుకోవాలో. మీకు పైన కనిపిస్తున్న లింక్ ప్రెస్ చేయండి, మీకు కొబ్బరి పొడి ఎలా చేయాలో కూడా నేను చూపించాను, అది చూసైనా వేసుకోండి. సో కొద్దిగా ఉప్పు సరిపోలేదని నేను కొద్దిగా ఉప్పు వేశాను. ఇంకా ఇప్పుడు కొబ్బరి పొడి ఇది కంపల్సరీ వేసుకోండి, స్కిప్ చేయకండి. ఇది వేస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో కొబ్బరి పొడి వేసి ఇంకొక నిమిషం ఉడికించుకుంటే మన మెంతెం కూర పెసరపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. స్పెషల్గా ఇది నేను కార్తీక మాసంలో చేసుకోండి అని చెప్తాను, ఎందుకంటే చాలామంది కార్తీక మాసంలో నాన్ వెజ్ బంద్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఈ పెసరపప్పు కర్రీ మెంతెం కూర చేసుకోండి, మీకు మీకు కొంచెమన్నా నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే తప్పకుండా వస్తుంది. ఇది నాది గ్యారంటీ. ఒకసారి చేసి చూడండి, ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. మీకు డెఫినెట్గా కొంచెమన్నా మటన్ తినిపి తిన్న తిన్నట్టు అనిపించిందా లేదా నాకు కమెంట్లో చెప్పండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తప్పకుండా ఇవ్వండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇంకా మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసి అన్నంలో సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది.
సో అట్లా పప్పు పప్పు మనకి తింటూ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనం కొబ్బరి పొడి వేస్తాం కాబట్టి మనకి కొంచెం ఆ నాన్ వెజ్ తిన్న ఫీల్ అయితే వస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంత మంచి వీడియో చూసినందుకు ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా ఇస్తారు కదా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను కాబట్టి ఛానల్ని తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి.